మిగతా ఫ్రెండ్షిప్ చేసే జీవితాంతం అంటే నువ్వు నాగబాబు గారు అసలు చాలా క్లోజ్ గా ఉండేది ఆయనతో ఎందుకు మధ్యలో గొడవ మూవీ ఆర్టిస్ట్ అప్పుడు చెప్పేది అది అది మూవీ ఆర్టిస్ట్ చేసిన గురించే దానికి ఏమి వచ్చింది ప్రాబ్లం కర్మ మా ఇంట్లో నాతో మాట్లాడటం మానే సార్ నా బాబుకి నాకు మాట మాట్లాడుకున్నావాళ్ళు మరి లేకపోతే శుభ్రం ఫ్యామిలీ జాయింట్ గా అసలు ఒకటే ఒకే ఫ్యామిలీ లాగా ఉండేవారు మీరు ఇద్దరు ఇప్పటికీ నాగబాబు అంటే నాకు అంతే ఇష్టం దాంట్లో డౌటే అక్కలేదు మీకు మూవీ ఆర్టిస్ట్ మీరు మాదిరి పర్సనల్ గా ఉంటాయి నేను నాగబాబుకి నాకు ఓడగొట్టేదాకా ఆయన అంత అంత పగబడాల్సిన పరిస్థితి వచ్చింది ఆయనకి ఏమో నెక్స్ట్ మళ్ళీ నేను ఆయన గెలిపిస్తాడేమో అసలు అసలు ఎందుకు వచ్చింది ఆ పరిస్థితికి వచ్చింది ఏ మిస్అండర్స్టాండింగ్ అనే మీ ఇద్దరికి మీ ఇద్దరికి ఉంది అసలు అండర్స్టాండింగ్ ఎక్కువ కదా ఎక్కువ చాలా అండర్స్టాండింగ్ ఎక్కువ మరి ఎందుకు వచ్చిందో నాకు నాకైతే గాడ్ ప్రామిస్ తెలియదు అనుకోవటం ఏంటంటే పవన్ కళ్యాణ్ దాడిపోయింది మధ్యలో ఉంటారు కదండి మీకు తెలియదు పవన్ కళ్యాణ్ ఒక రోజు వచ్చి ఆఫీస్కి వచ్చి గొడవ చేసే గొడవ చేసి నెక్స్ట్ నేను ప్రెసిడెంట్ ఉన్నా ఉన్న మంచి దగ్గర రెస్ట్ తీసుకుంటాను అన్నా ఇదే మాట అన్న బాగా గొడవ చేసేది ఆయన ఎందుకు వచ్చాడు ఎందుకు గొడవ చేశాడు ఇప్పటికీ నాకు క్లారిటీ లేదు ఏదో కోపంతో వచ్చాడు ఫోన్ చేయి రాఘవేంద్ర గారు ఫోన్ చేయి సురేష్ బాబు ఫోన్ చేయి ఈ రెండే అన్నారు ఇద్దరికి ఫోన్ చేశాను రాఘవేంద్ర గారు లేరు సురేష్ బాబు గారు బెంగళూరులో ఎక్కడ ఉన్నారు అని చెప్పి ఎమోషన్ అతను ఎమోషన్ చూస్తున్నాగా రాఘేంద్ర సంబంధం రాఘేంద్ర గారి నాకు అన్యాయం జరిగింది దీనికి తీర్పు ఎవరు చెప్తారు అంటే మూవీ ఆర్టిస్ట్ సంబంధం ఏముంటుంది చాంబర్కి సంబంధం ఏముంటుంది ప్రొడ్యూసర్ కౌన్సిల్ సంబంధం ఏదైనా పర్సనల్ ఇప్పుడు నన్ను ఎవరో తిట్టారు అనుకోండి నన్ను తిట్టారు నన్ను భర్ద తిట్టారు నేను భర్దం చూసుకోవాలి దానికి ఛాంబర్ మూవీ ఆర్టిస్ట్ ఏం చేస్తుంది నాకు తెలిసిన నాలెడ్జ్ అది ఒక ఇరవై మంది లాయర్ తీసుకొచ్చారు తీసుకొచ్చాడు సరే నువ్వేం చేసావు నా మీద అన్నాడు జెన్యున్ గా నేను మంచలక్ష్మి ఇంకో హీరోయిన్ ఐజీ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి సంతకాలు పెట్టించుకుని అన్ని తీసుకొచ్చి ఫైల్ ఇస్తే ఫైల్ చూసే ఓపి కూడా లేదా నాకు చాలా కావాల్సిన వ్యక్తి చాలా సార్లు మద్రాసులో కలిసి ఉన్నాం ఆ క్లోజ్ తో లోపలికి లోపల లాయర్లున్నాడు అన్నారు లోపలికి వెళ్ళా చాలా మంది ఒక ఇరవై మంది లాయర్లు ఉన్నారు మరి అసలు మనం ఎప్పుడు రెగ్యులర్ గా మన ఈసీ మీటింగ్లు చేసుకునే హాల్లో నిండిపోయి ఉన్నారు మొత్తం అంతా ఆ రోజు కోర్టు హాలిడే అనుకుంటే మొత్తం అంతా అక్కడే ఉన్నారు ఎవరికి వాళ్ళు అర్థం కాల్ కోట్లు సరే నాచువల్ ఏం చేస్తాం సెంటర్ సీట్లో ప్రెసిడెంట్ కూర్చున్న సీట్లు ఎవరు ఉంటారు కదా లేడీ ఎవరో కూర్చుంటే ఆవిడకి అది ఇచ్చేసి వచ్చి ఇచ్చేసాను అన్నాను ఇచ్చేసాను అన్న మాట ఎన్నగా నాకు బాధ అనిపించిందంటే నా గురించి ఏం చేసావును అన్నాడు ఇన్ని చేశాను మీకు తెలియకుండాను ఇదిగో ఫైల్ మీరు చూసుకోండి మిమ్మల్ని ఇలా అన్నందుకు ఇది ఐజీ కంప్లైంట్ ఇచ్చాం లక్ష్మి నేను వెళ్ళి ఇంకో హీరోయిన్ ఇన్ని చేసాం నేను ఇక్కడ ఖాళీగా ఉండలే ప్రతి దానికి కష్టపడుతున్నాను ప్రాబ్లమ్ వస్తే డ్రగ్స్ దగ్గర నుంచి ప్రతిదీ నేను ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడే వచ్చినాయి ఇంకో లేదంటే వదిలేస్తారు నాకు వదలలేదు వదిలేదండి డ్రగ్స్ అప్పుడు కూడా నేను తిరిగిన డిపార్ట్మెంట్ తిరిగి తిరిగి అప్పుడు తిరిగి ఉండదు అవును ఇవి ఇన్ని చేశాను ఇల్లే మాట ఇల్లె మా లక్స్ట్ టైం ఎలా ప్రెసిడెంట్ ఉంటు నేను చూస్తానన్నా థ్యాంక్ యూ అని చెప్పి షూటింగ్ వైర్ లో ఏం చేశారు ఊరికే ఫైర్ చేసుకుంటాను తర్వాత ఏం జరిగిందో తెలియదు తర్వాత నాకు తెలిసింది ఏంటంటే నాగబాబు నేను ఇండస్ట్రీ అంతా తెలుసు అంత క్లోజ్ తర్వాత ఏంటంటే ఇది ఇది కామెడీ గా నేను దీంట్లో ఏం సీరియస్ వద్దు అప్పుడు ఆ క్షణం సీరియస్ వస్తే నేను ఇంట్లో ఉండగా మా బాబు ఫోన్ చేశాడు కళ్యాణ్ సి కళ్యాణ్ బాబు ఎక్కడా ఇంట్లో ఉన్నాను అది కాదు నాగబాబు నువ్వు క్లోజ్ ఫ్రెండ్స్ కదా నాగబాబు ఏంటి రాజశేఖర్ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు అంటే బాబా టెన్షన్ లో ఉన్నావు ఇల్లుండే ఎలక్షన్ లో నువ్వు టెన్షన్ పెట్టగన్నాను నిజం బాబా జోగింతకేస్తాను అన్నాడు కళ్యాణ్ ఏ ఇంతకెళ్తారులే నాగబాబు నన్ను వదిలేసి ఎందుకు వెళ్తారట నరేష్ దగ్గరికిను రాజశేఖర్ దగ్గరికిను అనుకున్నా జస్ట్ అలా ఫోన్ పెట్టాడండి స్కూలింగ్ వస్తుంది మధ్యలో నాగబాబు ఇటు రాజశేఖరు అంటే ఇండస్ట్రీలోను ఏదో ఒక షాక్ అప్పుడు తింటాం కదా నాకు అదో షాక్ నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది మరి అంతా ఓవర్ నైట్ ని ఓడగట్టుకెళ్ళగనట్లో మనోజ్ మా విష్ణువుని ఓడగొట్టలేకపోయారు అదే పార్టీ అక్కడ అక్కడ తేడా ఇందుకొచ్చింది అప్పుడు నువ్వు అసలు కంటే నువ్వు దాంట్లో షెడ్లేదు అప్పుడు షెడ్ లో ఉన్నా అప్పుడు చాలా సీరియస్ గా ఉన్న అది ఈ కరోనా టైంలో ఇంచుమించి నేను అవును విష్ణువు నన్ను ఈ మధ్యలో కూడా ఒకసారి న్యూజిలాండ్ వెళ్ళే ముందు కూడా అంకుల్ ఒకసారి వచ్చి కలవ నేను వస్తాను చెప్పి విష్ణు అసలు ప్రెసిడెంట్ ఏ కలవలేదండి బే తీసుకెళ్ళి విష్ణుకి ఇచ్చి లేనోని జాగ్రత్తగా చూసుకో విష్ణు నేను ఇంకేం అడగను ఆఫీస్ ఎవడన్నా కష్టంతో వస్తే ఆ చూసుకో నా పర్సనల్ రిక్వెస్ట్ ఇది అది ఒక్కటే మాట్లాడేసి న్యూస్ నిల్సాను అండి ఇప్పుడు ఏ అవసరం నాకు ఫోన్ చేయమో ఇంకా యంగ్స్టర్స్ ఉన్నాయి అనుకన్నా ఎక్కువ ఓపుకుంటుంది వాళ్ళు చేయాలనుకుంటే చేయొచ్చు నేను ఏమనుకున్నా అంటే ఫాదర్ కూడా ప్రెసిడెంట్గా చేశారు కాబట్టి

ఇంట్రెస్ట్ లేనప్పుడు మనకి ఫోన్ చేయాల్సిన అవసరం చెప్పాల్సిన అవసరం లేదు కదా నేను నువ్వు కడితే గట్టు కట్టపోతే కట్టపో అనొచ్చు మనం వెంటనే బట్ అతనికి ఎంతో కొంత మనసులో ఉంది కాబట్టి ఉంది అది ఏం చేయాలనేది అతనికి అర్థం కావట్లేదు ఏంటో మనకు తెలియదు రోజులు మారిపోయినాను ఇప్పుడు మనం ఒక మాట మాట్లాడే ఉంటానండి ఇది అన్ని అన్ని కోట్ల మందికి రీచ్ అయిపోతుంది అన్నమాట నేను అప్పుడు అనలేదు అంటాను కుదరట్లేదు అన్న ఇప్పుడు అవునవును పెద్ద ప్రాబ్లం ఈ ఏంటి నువ్వే పడిపోయావు కదా అమ్మా చాలా చేశాను నేను చేశాను మా ఇంట్లో నేను బెడ్ మీద ఉన్నా కూడా మా మిస్సెస్ ని మా బావమద్దల్ మిస్సెస్ ని మా అత్తగారిని మా మదర్ని ఫదని చాలా ఇబ్బంది పెట్టాను ఎలా చెప్పంటారండి మా డ్రైవర్ని కూడా వీళ్ళు వెళ్ళి ఎక్కడ మనకి సామాన్లు దొరికాయి కదా నా ఇంటికి వస్తే ఏదో ఒకటి దొరుకుతుందని అందరికీ నమ్మకం నేనేమో చిక్కుపోయే సెలువైపోయి ఉన్నానండి అలా ఉండండి వీళ్ళని పంపిస్తేనేమో వాళ్ళు మీరు ఏమన్నా ఎక్కువ రేటు వేరే షాప్ పెట్టుకుని ఎక్కువ రేటుగా వేసుకుంటున్నారు ఇండి అండి వెళ్తున్నారని ప్రతి రోజునండి రెండు వందల మందికి ఏ రోజు తగ్గకుండా నైట్ అంతా మా వాళ్ళు పాపం నిద్ర లేకుండా ప్యాకెట్లు నూనె ప్యాకెట్ బియ్యం అప్పుడు ఇంకా చిరంజీవి గారు స్టార్ట్ చేయలేదు అది చిరంజీవి గారిది పెట్టుకున్నా కదా మీరు అందరూ స్టార్ట్ చేయలేదు అలా ప్రతిరోజు ఇచ్చారు ఆ పుణ్యమే నన్ను కాపాడింది అంటారు రోజు రెండు వందల మందికి ఇచ్చారు ఈజీగా యాప్ ఒక్కోసారి యాభై మంది రావచ్చు ఒక్కోసారి రెండు వందల టోటల్గా అన్ని లెక్క వేసుకుంటే వంద పైన రెండు వందల మధ్యలో వస్తారు మొత్తానికి అలా చేసేవాళ్ళు ఉన్నప్పుడు అంతా అవును ఇప్పటికి ఇంకా ఇస్తున్నట్టు ఉన్నావు కొంతమందికి పిల్లలు వీళ్ళు వచ్చేవాళ్ళందరికీ వస్తుంటారని మంత్లీ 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 కొన్ని వెళ్తున్నట్టు చాలా మంది చేస్తారనే నేను చేస్తే తక్కువ ఇంకా కొన్ని చేస్తారు చాలా మంది చేస్తారని బాగుంది ఇప్పుడు మా ఆర్టిస్ట్ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ బిల్డింగ్ ఎప్పుడు వస్తుందో మీ హోమ్ ఎప్పుడు వస్తుందో ఇవన్నీ కలిపి వస్తే బాగుంటుంది అనుకున్నారు కాబట్టి అన్ని చేసేస్తే బాగుంటుంది ఎలా చేస్తారు ఏమని నిజంగాను మళ్ళీ పెద్దలందరూ కలిపి ఏదైనా సరే వీళ్ళు వీళ్ళు వదులుదాం బాగా చేస్తారు అనుకుంటే సాయి నేను కూడా చిన్నప్పటి ఫ్రెండ్స్ అండి సాయి కుమార్ నేను మా ఇద్దరు డిస్కషన్లో వచ్చింది ఏంటంటే శివ ఒకసారి నువ్వు చూడరా నేను కూడా నీతో కలుస్తాను మనం కూడా సీనియర్స్ అవుతున్నాం కదా మన ఇద్దరు ఏమైనా చేద్దాం అంటే ఒకసారి అందరినీ కలుసుకుందాం రా పెద్దవాళ్ళు అందరినీ పేరు కూడా అనుకున్నాం రోజు అందరిని అన్న నేను అందరినీ కలుద్దాం ఒకసారి కలిసి చేద్దాం మళ్ళీ ప్రెసిడెంట్ ఇప్పుడు నేను సెక్రటరీగా ఉంటాను రా నువ్వు ప్రెసిడెంట్ నేను చేశాను కదా ఆల్రెడీని ఇద్దరిని కలిసి చేద్దాం అన్నది చాలా వాళ్ళకి వచ్చిన డిస్కషన్ అండి ఛాన్స్ ఉంటే అంటే నిన్నది ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ఆ ఎలక్షన్కి వెళ్ళి దానికి చేయటం కంటే ఇది ఇండస్ట్రీ మొత్తానికి కాదు ఓన్లీ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కాబట్టి నువ్వేడు ఎకరాలు అంటే నా పెద్ద సైట్ అవునండి సో అందరం కలిసి దానికి ఒక చిన్న ఇది పెట్టి కమిటీ లాంటిది వేసి ఫుల్ ఇండస్ట్రీగా చేసుకుని చేయిస్తే బాగుంటుంది కదా మనం ఎందుకు ఆర్గనైజేషన్లోకి వెళ్తే దెర్ ఆర్ సో మెనీ రెస్ట్రిక్షన్స్ ఇబ్బందులు ఉంటాయి మనకి ముందు అసలు ఎలక్షన్లో గెలవాలి ఎలక్షన్లో గెలిచినాక ఇవన్నీ చేయాలి ఈ తలకైన ఎప్పి కంటే మన ఛాంబర్ని వీళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసి ఇండివిజువల్స్గా మన అందరిని ఇన్వాల్వ్ చేసి ఒక కమిటీ చేసి దాన్ని చేస్తే ఇండస్ట్రీకి చాలా పెద్ద సర్వీస్ చేసిన వాడు అవుతాం ఆలోచించండి నేను నమ్మను కానీ దేవతలు ఉంటే మీ మాట ఇని మీరు చెప్పిన అద్భుతమైన మాట ఇని దాన్ని ఓకే చేస్తానండి దీనికన్నా గుడ్ న్యూస్ ఉంటుంది ఇండస్ట్రీ అంతా కలిపి ఓల్డ్ ఏజ్ హోమ్ ఎందుకంటే నేను ఒకటే మెంటాలిటీ బయట బయటోడికి మనం ఎక్కడో మనం ఏం చేయట్లేదు మన మనకి చాలా చిన్న ఇండస్ట్రీ తెలుసా చాలా చిన్న ఇండస్ట్రీ ఇక్కడ పది మంది బాగుంటారు అన్నయ్య తొంభై మంది బాగుండరు ఈ పది మంది తొంభై మందిని జాగ్రత్తగా చూసుకున్నారు అంటే దీంట్లోను తాగుడుగాలువాడి పడిపోయిన చిల్లరగాలిని మనం లెక్క అయిందండి సిన్సియర్ గా ట్రై చేసి వేషాలు లేని వాళ్ళని నాని పెద్ద పరుషుల వాళ్ళకి వేషాలు ఇచ్చిపో చిన్న చిన్నోళ్ళకి వాళ్ళు వాళ్ళు ఆ రెండు పూటలు తినడానికి ఏర్పాటు చేస్తే సరిపోతుంది అలాంటి వాళ్ళ కోసం నేను ఓల్డ్ ఏజ్ హోమ్ ఇప్పుడు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి